మీటింగ్ క్యాన్సిల్ అయింది, మూవీ మొదలైంది, పని పూర్తయింది, ఇలాంటి రకరకాల వాక్యాలను మనం చాలా సందర్భాల్లో తెలుగులో యూజ్ చేస్తుంటాం. అయితే వీటిని ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు passive voice మనం యూజ్ చేస్తుంటుంది. అసలు ఇంతకీ passive voice అంటే ఏంటి, దీని యొక్క స్ట్రక్చర్ ఏంటి, ఈ passive voiceని మనం spoken englishలో ఎలా యూజ్ చేస్తున్న విషయాలన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా ఎగ్జాంపుల్స్తో నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి వాటి ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. రైట్, ఇక్కడ మనం కొన్ని సెంటెన్స్ తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా passive voiceలో ఉన్నాయి. ఇవన్నీ కూడా passive voiceలో ఉన్నాయని చెప్పి మనం ఎలా చెప్పగలిగామంటే అన్నిట్లో కూడా కామన్గా వి త్రీ యూజ్ చేయడం జరిగింది. వి త్రీ చూడండి, డన్, do అనే వెర్బ్ యొక్క వి త్రీ, ఇన్ఫార్మ్డ్, ఇన్ఫార్మ్ అనే వెర్బ్ యొక్క వి త్రీ, క్యాన్సిల్డ్, క్యాన్సిల్ అనే వెర్బ్ యొక్క వి త్రీ, కంప్లీటెడ్, కంప్లీట్ అనే వెర్బ్ యొక్క వి త్రీ, డన్, do అనే వెర్బ్ యొక్క వి త్రీ. సో ఎప్పుడు కూడా ప్యాసివ్లో వి త్రీ మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. వి త్రీ అంటే ఏంటి? పాస్ట్ పార్టిసిపుల్, అంటే ఏదైనా వెర్బ్ యొక్క థర్డ్ ఫామ్. అలాగే ఆ థర్డ్ ఫామ్స్ ముందు అంటే ఆ వి త్రీస్ ముందు ఖచ్చితంగా మనం బీ ఫామ్స్ యూజ్ చేయాలి. చూడండి, is, was, be, be, so is, ఇలా బీ ఫామ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. అంటే passive voiceలో వి త్రీస్ ముందు ఖచ్చితంగా బీ ఫామ్స్ అనేవి రావాలి. బీ ఫామ్స్ అంటే ఏంటి? Am, is, are, was, were, will be, shall be, ఇలాంటివన్నీ కూడా మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే బీ ఫామ్ వచ్చి వాటి తర్వాత వి త్రీ వచ్చినట్లయితే ఆ సెంటెన్స్, ఆ వాక్యం passive voiceలో ఉన్నట్టు. అయితే ఈ passive voiceని మనం ఎలా యూజ్ చేస్తాం ఎస్పెషల్లీ spoken englishలో అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, first sentence it's done. It's done అంటే it is done అని చెప్పి అర్థం. అంటే డన్ అంటే అర్థం ఏంటి? చేయబడింది. ఎప్పుడైతే ఈజ్తో ఇక్కడ యాడ్ అయిందో it is done అంటే అది చేయబడింది అని చెప్పి దానికి అర్థం. అది చేయబడింది అంటే అర్థం ఏంటి? వాళ్ళు చేశారని చెప్పి దానికి అర్థం. మనం జనరల్ తెలుగులో వాళ్ళు చేశారు అని చెప్పి మనం జనరల్గా తెలుగులో చెప్తూ ఉంటాం. అంటే అది చేయబడిందంటే కాస్త ఆక్వర్డ్గా ఉంటుంది. సో వారు చేశారు అంటే దాని అర్థం ఏంటి? It's done లేదా it is done అని చెప్పి ఇలా చెప్తాం. Next, the work is completed అంటే పని పూర్తి చేయబడింది. అంటే passive voiceని ఎప్పుడైనా సరే మనం ఒకరి చేత ఒక పని చేయబడింది అని చెప్పినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం. So the work is completed, work is completed అంటే పని పూర్తి చేయబడింది. పని పూర్తి చేయబడింది అయితే మనం జనరల్గా తెలుగులో పని పూర్తి చేశారు అని చెప్పి మనం అంటాం. పని పూర్తి చేశారు. సో పని పూర్తి చేశారంటే అర్థం ఏంటి? The work is completed లేదా the work is finished అని చెప్పి మనం చెప్పొచ్చు. Third one, the document is sent అంటే డాక్యుమెంట్ పంపబడింది. డాక్యుమెంట్ పంపబడింది అంటే అర్థం ఏంటి? డాక్యుమెంట్ పంపాము లేదా డాక్యుమెంట్ పంపారు అని చెప్పి తన యొక్క అర్థం. డాక్యుమెంట్ పంపారు లేదా పంపాము. సో ఇలా మనం క్యాజువల్ తెలుగులో మనం చెప్పుకోవచ్చు. Next one, it was cancelled అంటే అది రద్దు అయ్యింది, అంటే అది రద్దు చేయబడింది. యాక్చువల్ మీనింగ్ ఏంటి? అది రద్దు చేయబడింది. సో మన క్యాజువల్ తెలుగులో అది రద్దు అయ్యింది అంటే అది క్యాన్సిల్ అయిందని చెప్పి దాని యొక్క అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ మీటింగ్ ఉందనుకోండి, మీటింగ్ క్యాన్సిల్ అయింది. So the meeting was cancelled, the meeting was cancelled అంటే మీటింగ్ రద్దు చేయబడింది, అంటే మీటింగ్ రద్దు అయిందని చెప్పి మనం క్యాజువల్గా చెప్పుకోవచ్చు. Next, it will be done. ఇక్కడ చూడండి, will be done. Will be అంటే భవిష్యత్తులో జరుగుట, will be done అంటే భవిష్యత్తులో చేయబడుతుంది, అది చేయబడుతుంది అని చెప్పి దీని యొక్క ట్రూ ట్రాన్స్లేషన్. అది చేయబడుతుంది అంటే అది చేస్తారు లేదా అది చేస్తామని చెప్పి దాని యొక్క జనరల్ మీనింగ్. అది చేస్తారు లేదా చేస్తాము, చేస్తారు, చేస్తామని చెప్పి ఇలా చెప్పొచ్చు. Next one, you will be informed. You will be informed. Inform అంటే సమాచారం అందించుట, అంటే నీకు సమాచారం అందించబడుతుంది ఫ్యూచర్లో, ఎందుకంటే will be use చేస్తాం కాబట్టి. నీకు సమాచారం అందించబడుతుంది. సో నీకు సమాచారం అందించబడుతుందంటే ఆక్వర్డ్గా ఉంటుంది, అంటే నీకు తెలియచేయబడుతుంది అని చెప్పి దానికి అర్థం. అంటే నీకు తెలియచేస్తారు, నీకు తెలియచేస్తారు, నీకు తెలియచేస్తారు. సో అంటే నీకు తెలియచేస్తారని చెప్పడానికి మనం you will be informed అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే అది చేస్తారు, అది చే అది చేస్తామని చెప్పేటప్పుడు it will be done అని చెప్పాల్సి ఉంటుంది. అది రద్దు అయింది లేదా మీటింగ్ రద్దు అయింది అని చెప్పడానికి the meeting was cancelled అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే డాక్యుమెంట్ పంపారు, డాక్యుమెంట్ పంపామని చెప్పడానికి the document is sent, లేదా ఫైల్ పంపబడింది అంటే ఫైల్ పంపారు, so the file Is sent, is sent అని చెప్పి ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ వన్, పని పూర్తి చేశారు. పని పూర్తి చేశామని చెప్పడానికి the work is completed అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే వారు చేశారు అని చెప్పడానికి it's done లేదా it is done అని చెప్పి మనం చెప్పాల్సి ఉంటుంది. ఇలా passive voice లో కొన్ని సందర్భాల్లో మనం passive voice ని ఖచ్చితంగా యూజ్ చేయాల్సి ఉంటుంది. స్పోకెన్ కావచ్చు, రిటన్ ఇంగ్లీష్లో కావచ్చు. సో మన spoken englishలో చిన్న చిన్న పదాలను ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. అందులో భాగంగా passive voiceలో ఉన్న వాక్యాలు కూడా మనం చిన్న చిన్న పదాలుగా చేసి మనం ఎక్కువగా యూజ్ చేయొచ్చు. అలాంటి వాటిని మనం కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ డన్ అంటే ఇప్పటికే పూర్తి చేయబడింది, ఇప్పటికే పూర్తి చేయబడింది అంటే మన క్యాజువల్ తెలుగులో ఏంటి, పని ఇప్పటికే అయిపోయింది అని చెప్పి దానికి అర్థం. పని ఇప్పటికే అయిపోయింది. సో పని ఇప్పటికే అయిపోయిందని చెప్పడానికి మనం ఆల్రెడీ డన్ అని చెప్పి సింపుల్గా చెప్పొచ్చు. నెక్స్ట్ సెంట్ అంటే పంపబడింది, అంటే పంపించాము. పంపబడింది అంటే అర్థం ఏంటి, పంపించాము లేదా పంపించారు. సెంట్ అంటే పంపించారు, పంపబడింది అని చెప్పి మనం చెప్పొచ్చు. నెక్స్ట్ not eaten yet అంటే ఇంకా తినబడలేదు. ఇంకా తినబడలేదు అంటే అర్థం ఏంటి, ఇంకా తినలేదని చెప్పి దాని యొక్క అర్థం. ఇంకా ఇంకా తినలేదని చెప్పి దాని యొక్క meaning. Next not done yet అంటే ఇంకా చేయబడలేదు. ఇంకా చేయబడలేదు అంటే అర్థం ఏంటి, ఇంకా చేయలేదా పని అని చెప్పి అర్థం. ఆ పని ఇంకా చేయలేదని చెప్పి దాని యొక్క అర్థం, ఇంకా చేయలేదు. నెక్స్ట్ ఆల్రెడీ యాక్సెప్టెడ్ అంటే ఆల్రెడీ యాక్సెప్టెడ్ అంటే అర్థం ఏంటి, ఆల్రెడీ అంటే ముందే అంగీకరించబడింది లేదా ఇప్పటికే ముందే అంగీకరింపబడింది. సో మనం జనరల్ ట్రాన్స్లేషన్ ఏం చెప్తామంటే ముందే ఒప్పుకున్నారు లేదా ముందే అంగీకరించారు, ముందే ఒప్పుకున్నారు లేదా ముందే అంగీకరించారని చెప్పి ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ క్యాన్సిల్డ్ అంటే రద్దు అయింది, అంటే రద్దు చేయబడింది. దాన్ని మనం క్యాజువల్గా రద్దు అయిందని చెప్పి అంటూ ఉంటాం.
రద్దు చేయబడింది అంటే అర్థం ఏంటి? రద్దు అయ్యింది, రద్దు అయ్యింది. సో ఇలా సింపుల్గా చిన్న చిన్న వాక్యాలు మనం సందర్భానుసారంగా ఈ పాసివ్ వాయిస్లో ఉన్న వాక్యాలు మనం చాలా సందర్భాల్లో ఇంగ్లీష్లో యూజ్ చేయొచ్చు. Practice sentences five. First one, ఇంకా అందుకోలేదు. సెకండ్ వన్, డబ్బు పంపుతారు అంటే డబ్బు పంపబడుతుంది. మీటింగ్ మొదలుపెట్టారు అంటే మీటింగ్ మొదలు పెట్టబడింది. కారు రిపేర్ అయింది అంటే కారు రిపేర్ చేయబడింది లేదా కారు రిపేర్ కాబడింది. అతను సెలెక్ట్ అయ్యాడు అంటే అతను సెలెక్ట్ చేయబడ్డాడు. ఇంకా మొదలు కాలేదు అంటే ఇంకా మొదలు పెట్టబడలేదు. సో వీటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కమెంట్ రూపంలో పిన్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching. Take care, keep learning.